నమస్కారం. రేపు అంటే డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రాజమండ్రిలో జాగృతి బ్లడ్ బ్యాంక్ దగ్గర గోరక్షణపేట భారతరత్న భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క కాంస్య విగ్రహ ఆవిష్కరణ జరగబోతుంది. దానికి కేంద్ర మంత్రులు మరి రాజమండ్రి ఎంపీ పురంధరేశ్వరి మేడం, అలాగే రాజమండ్రి పార్లమెంటరీ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ, అలాగే రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు, అలాగే రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. మరి ఈ కార్యక్రమం అనేది ఒక చారిత్రక చారిత్రక ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే మనకి మన రాజమండ్రికి మొదటి ఎంపీగా, బీజేపీ ఎంపీగా ఎన్నికైనటువంటి సత్యనారాయణరావు గారు అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క ప్రధానమంత్రిగా వారి యొక్క మంత్రివర్గంలో పనిచేసిన ఘనత ఈ రాజమండ్రి ఎంపీగా కపిలేశ్వరం జమీందారు గారు ఎస్విపి సత్యనారాయణరావు గారికి దక్కింది. ఇదే కాదు, మనకి పార్లమెంట్లో ఒకప్పుడు రెండే ఉన్న సీట్లు ఇప్పుడు ప్రస్తుతం రెండు రెండు టర్మ్లే కాదు, మూడో టర్మ్ కూడా మోడీ గారి యొక్క పరిపాలన అప్రహితంగా మంత ఎంత చక్కగా అన్ని వర్గాల యొక్క మద్దతుతో మన ఈ ఈ యొక్క పరిపాలన అనేది జరుగుతున్నది. అందుకే అటల్ మోడీ సుపరిపాలనా యాత్ర అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈ యొక్క అన్ని జిల్లాల్లోనూ కూడా ఆంధ్రప్రదేశ్లోనే జిల్లాల్లో ఈ యొక్క అటల్ బిహారీ భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి వాజ్పేయి గారి యొక్క కాంస్య విగ్రహాలు ఆవిష్కరణ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇది చారిత్రకంగా మనం అంత గుర్తుండిపోయేది మాట. ఇంకేంటే మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుల గారి యొక్క ఆలోచనతో, అంటే పెద్దల కా పార్టీ పెద్దల యొక్క ఆలోచనతో ఈ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే పలు జిల్లాల్లో అటల్ బిహారీ వాజ్పేయి వాజ్పేయి గారి యొక్క విగ్రహాలని ఆవిష్కరించడం జరుగుతుంది. ఇంతవరకు తెలంగాణలో కూడా అలా జరగలేదు. అంటే దీన్ని బట్టి ఏంటంటే మన యొక్క రాష్ట్రంలో బీజేపీ మనం ఇంకా విస్తరించడానికి, ఇంకా ప్రజల యొక్క మన్నన పొందడానికి, వారి యొక్క అభిమానాన్ని పొందడానికి ఇది ఈ ఇలాంటి అవకాశాన్ని మనం కొద్దిగా అందిపుచ్చుకోవాలన్నమాట. రాబోయే ఎన్నికలు అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు కానివ్వండి, లేదా మున్సిపల్ కార్పొరేషన్స్ మున్సిపాలిటీ ఎన్నికల్లో కానివ్వండి, మన పార్టీ కార్యకర్తలు బీజేపీ సంబంధించినటువంటి నాయకులు మాత్రమే ఎక్కువ మంది విజయం సాధించాలి. అది అందుకే అంటే ఇప్పుడు చూడండి, ఈ కార్యక్రమానికి కార్యకర్తల్లో మంచి జోష్ వచ్చిందన్నమాట. ఇటు పెద్దలు ఎంఏ ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు కానివ్వండి, లేదా జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారు, అలాగే రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి బొమ్మల దత్తు గారు విధి వీ తీర్చి మార్గదర్శకత్వంలో బూత్ స్థాయి నుంచి కూడా మన కార్యకర్త యొక్క కార్యకర్తలని, ప్రజల్ని ఈ రేపు కార్యక్రమానికి అందరినీ కూడా ఆహ్వానించడం అనేది కూడా మొబిలైజ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇది చాలా శుభ పరిణామం అన్నమాట. అన్ని వర్గాల ప్రజలు ఇంకేంటే అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క పరిపాలనలో పోఖ్రాన్ పరీక్షలని అడ్డంకులు వచ్చిన హరి అధిగమించి వాటిని ప్రయోగించడం, అలాగే కార్గిల్ యుద్ధం, ఇవన్నీ కూడా వారి యొక్క దార్శనికతకు, మన పార్టీకి మొదటి నుంచి కూడా ఏంటి వారి యొక్క సిద్ధాంతాలు అన్నీ కూడా పొణుగుపుచ్చుకుని చక్కగా అమలు పరుస్తున్నాయంటే మన గౌరవ ప్రధాని మోడీజీ గారు మరి యొక్క వారి పరిపాలనలో అన్ని వర్గాల యొక్క ప్రజలకే కూడా వారు తీసుకున్న నిర్ణయాలు, ఈ ఆపరేషన్ సింధూర్ కానివ్వండి, మన దేశ సమగ్రతకి ఎలాంటి భంగం లేకుండా, అలాగే భారతదేశం యొక్క భారతదేశంలో ఏంటి అతి జటిలంగా ఉన్నటువంటి మూడు వందల డెబ్భై నిబంధనని రద్దుపరచడం, అలాగే త్రిపుల్ తలాక్ ముస్లిం మహిళలకి మా అది వాళ్ళకి ఎంతో వరంగా, అంటే అన్ని వర్గాల వరకే కూడా ఇటు పిఎం ఆవాస్ యోజన ద్వారా కానివ్వండి, లేకపోతే మనకు చౌక ధరలు ద్వారా మనకు బియ్యం ఇవ్వటం కానివ్వండి, అలాగే తెల్ల కార్డుల వారికి, అలాగే గ్యాస్ మనం అందజేయడం కానీ మహిళలకి, ఇవన్నీ కూడా ఏంటంటే పరి ఈ మన పరిపాలనలో మోడీజీ అంటే అటల్ మోడీ సుపరిపాలన యాత్రలో భాగంగా మాత్రమే మన అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శత జయంతి సందర్భంగా వారిని ఒక్కసారి గుర్తుపెట్టుకోవటం. అందుకోసం మరి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొవాలి. దీని ద్వారా ఏంటంటే మనకి ఒక కార్యకర్తలు చూడండి ఎంత మంచి జోష్ వచ్చిందన్నమాట, ఎంత ఉత్సాహంగా రాత్రింబవళ్ళు కూడా ఆ కార్యక్రమాలు ఇంకా జరుగుతాయి. దాదాపు పది పదిహేను రోజుల మటు జరుగుతుంది. ఇంకా మానిటర్ చేస్తూ రోజు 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 కూడా వెళ్తూ అందరినీ కూడా మొబిలైజ్ చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోవడం అన్నమాట. ఇంకేంటే అతి ప్రపంచంలోనే అతి పెద్ద పార్టీగా భారతదేశంలోనే ఎదిగినటువంటి బీజేపీ మన రాష్ట్రంలో కూడా ఏంటంటే ఎనిమిది మంది ఎమ్మెల్యేలను మనం గెలిపించుకోవడం జరిగిందన్నమాట. అలాగే ముగ్గురు ఎం ఎంపీలు, అలాగే ముగ్గురు ఎంపీల్లో మన రాజమండ్రి ఎంపీగా శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, వారు ఇదే కాదు మన నియోజకవర్గం మన పార్లమెంట్ నియోజకవర్గంలోనే అనపర్తి నుంచి కూడా మన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా విజయం సాధించడం, అలాగే మనకి ఎమ్మెల్సీ గారు పెద్ద గురువులు, మాకందరూ కూడా గురువులతో సమానం సోము వీర్రాజు గారు వారి ఎమ్మెల్సీ అవటం నిజంగా ఇదంతా శుభపరిణామం. అంటే ప్రజలకి మరింత దగ్గరే మన పార్టీ యొక్క ప్రతిష్ట పెంచు బలం పెంచుకోవాలి. అందుకోసం ఏంటంటే ఈ అందరినీ కూడా సాదరపూర్వకంగా రేపు ఖర్చు బస్సులు పెట్టడం కూడా జరిగింది. ఇక్కడ సిటీఆర్ఐ దగ్గర కూడా ఏంటంటే ఒక బస్సు ఉంటుందన్నమాట. అంటే అందరినీ కూడా మొబిలైజ్ చేస్తున్నమాట. ఎవరిని కూడా ఆటోలో ఏమేం కాకుండా బస్సులన్నీ దింపాలని మాస్టర్ అని అంటున్నారు. నేను కూడా మా యొక్క కార్యకర్తలు మా బూత్ స్థాయిలో ఉన్నటువంటి మా కార్యకర్తలందరికీ కూడా ఫోన్ చేయడం జరిగింది, మానిటర్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా తప్పనిసరిగా వస్తాం సార్ అంటున్నారు. అంటే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం అంటే మన బీజేపీ యొక్క సనాతన ధర్మాన్ని కాపాడే పార్టీ కాబట్టి అది అన్ని అన్ని వర్గాల ప్రజలకి మనం ఎప్పుడు కూడా మన మనం సపోర్ట్గా ఉంటాం. అంచేతే మన పార్టీ కూడా అందరూ కూడా సపోర్ట్గా ఉంటారు. ఎందుకంటే అందుకోసం ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఏంటంటే ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా రాజీ పడక రాజీ పడని పరిపాలన అందించేటంటే మనం ఈ యొక్క మోడీజీ వారి యొక్క వారి యొక్క పరిపాలనలో తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా ప్రజలకు మేలైనటువంటి పథకాలన్నీ కూడా వారికి చేర్చడానికి మన రాష్ట్రంలో జరిగినటువంటి కూటమి ప్రభుత్వం తీసుకున్న ద్వారా యొక్క నిర్ణయాలు కానివ్వండి ప్రజలకు చేరువ కావడానికి మనవంతు సహకారం మనం చేసినప్పుడు తప్పనిసరిగా మనకి ప్రజలకి మరి దగ్గర అవుతాం. అంజిది అంటే దానికి ఆ రోజు కోసం ఎందుకే ఇలాంటి అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క విగ్రహాలు పెట్టడం ద్వారా వారి యొక్క ముందు చూపుకి మన పార్టీ పట్ల ప్రజలకి ఆదరణ పొందడానికి ఇది కూడా మనకు సాధనంగా మనం మనం మలుచుకోవాలని కోరుతూ అందరికీ కూడా వినమ్రంగా మరొక్కసారి ఆహ్వానిస్తూ మరి రేపు కార్యక్రమాలు రావాలి. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. జై హింద్. నమస్కారం.